కోనరావుపేట మండలం మల్కపేట గ్రామంలో శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయాన్ని శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామివారు ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించారు. మల్కపేట గ్రామానికి చెందిన బీఆర్ఎస్ నాయకులు చల్మడ లక్ష్మీ నరసింహారావు కుటుంబ సభ్యులు ఎంతో ప్రతిష్టాత్మకంగా, అపురూపంగా, ఆధ్యాత్మికంగా నిర్మించిన ఆలయాన్ని ఉత్తర నక్షత్రమున శ్రీ చిన్నజీయర్ స్వామివారి చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని అర్చకులు వేద మంత్రాలతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు, మహిళలు, గ్రామ ప్రజలతో పాటు నియోజకవర్గంలోని నాయకులు పాల్గొన్నారు.
భగవంతుడి యొక్క చరణ శాశ్వతంగా మన మధ్యన ఉండాలి. కాల నిర్బంధము లే. ఆ రోజుల్లో వచ్చిన దాన్ని రామచంద్రుడి యొక్క.
శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ చిన్న జీయర్ స్వామి గారి చేతుల మీదుగా కోదండ రామాలయాన్ని ఇవాళ ప్రాణ ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. ఇది మల్కపేట రిజర్వాయర్ పైన ఉన్న ఏడు గుట్టలలో నాలుగో కొండపై మరి కోదండ రాముడు ఇవాళ నిలిచి ఈ ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలి. కోదండ గారు కూడా వచ్చారు, వారు కూడా ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. వారికి అంతా శుభం జరగాలి, రాజయోగం కలగాలని కూడా మరి కోదండ రామాయణంలో రాముడిని ప్రార్థించడం జరిగింది. మరి ఈరోజు చాలా శుభదంగా భావిస్తూ ఉన్నాము. వారి రాముని ఆశీర్వాదం మా అందరిపై ఉండాలి. మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు కానీ ఇక్కడున్న ప్రజలు అందరు బాగుండాలి, పంటలు బాగుండాలి, వర్షాలు బాగుండాలని ప్రార్థిస్తాం.
ఈ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మంత్రిగా పనిచేసి పేరు ప్రతిష్టలు సంపాదించి న్యాయవాది వృత్తికే ప్రతిష్ట తీసుకొచ్చినటువంటి ఆ మహానుభావుని సొంత ఊర్లో మల్కపేట రిజర్వాయర్ ఈ దేవాలయాన్ని నిర్మించి వాళ్ళ సొంత డబ్బులు, ప్రభుత్వం నుండి ఏకాన పైసలు కూడా ఆశించకుండా వారి సొంత డబ్బులు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఒక గొప్ప దేవాలయం దేవాలయం కట్టడము ప్రజల యొక్క శక్తియుక్తుని బట్టి ఆధారపడి ఉంటుంది. కానీ చల్మెడ గారి కుటుంబ సభ్యులు ముఖ్యంగా లక్ష్మీనరసింహరావు గారి ఆలోచన మేరకు ఇది ఒక గ్రామీణ ప్రాంతంలో కూడా ఇంత వైభవంగా ఇంత పెద్ద ఎత్తున నిర్మాణం జరగడం ఒక ఊహకందనటువంటి విషయం. మరి ఇలాంటి దేవాలయ నిర్మాణం జరుగుతున్న సందర్భంలో నేను వచ్చి చూడడం జరిగింది.